హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు మనం రంజాన్ టైంలో చేసే యాష్ని ఇంట్లోనే చాలా టేస్టీగా మరియు ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ని లో ఫ్లేమ్ కంటే కొంచెం పెద్దదిగా చేసుకొని కడాయి వేడయ్యాక ఒక కప్పు కుకింగ్ రైస్ని ఇందులో వేసి మాడిపోకుండా కలుపుతూ వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. బియ్యం ఇలా కొంచెం కలర్ మారాక పక్కకు ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోనే ఒక కప్పు బియ్యానికి పావు కప్పు మినప్పప్పు, అదే కప్పుతో పావు కప్పు పచ్చిపెసరపప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకొని పప్పు మధ్య మధ్యలో మాడిపోకుండా కలుపుతూ వేయించుకోవాలి. పప్పు వేపుతుంటే చాలా స్మెల్ అనేది వస్తుంది, చూడగానే నోరూరిపోతుంది. ఇలా కొంచెం కలర్ మారాక పప్పును స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. పప్పు బియ్యం పూర్తిగా చల్లారాక ఇలా మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ పప్పు అనేది సన్న రవ్వ కంటే మరీ సన్నగా ఇలా మెత్తగా అయ్యేంత వరకు పప్పు బియ్యాన్ని అన్నీ ఒకేసారి వేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి స్టవ్ స్టవ్ని మీడియం ఫ్లేమ్ కంటే కొంచెం తక్కువగా చేసుకొని ఇందులోకి రెండు స్పూన్ల వంట నూనె లేదా నెయ్యిని వేసుకొని ఒక ఉల్లిపాయను సన్నగా పొడుగా ఇలా కట్ చేసి బ్రౌన్ ఆనియన్స్ లాగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చాక జల్లి గరిటతో పక్కకు తీసుకొని ఇదే కడాయిలోనే ఒక నాలుగు పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసి ఒక ఉల్లిపాయను సన్నగా పొడవుగా కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఒక థర్టీ లేదా ఫార్టీ పర్సెంట్ ఫ్రై అయ్యాక ఇందులోనే రెండు బిర్యానాకులు, రెండు అనాస పువ్వు, ఒక ఐదారు మిరియాలు, రెండు ఇలాచి, రెండు ఇంచుల చెక్క, అలాగే ఒక ఐదారు లవంగా వేసుకొని మసాలాను ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని టమాటా మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. మొత్తం ఇలా అన్నీ ఉడికిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించాక కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి ఇలా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ మొత్తం ఫ్రై అయ్యాక ఇందులోకి one and half litre water అనేది పోసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టి వాటర్ అనేది తెరలా మరిగించుకోవాలి. అంటే ఎసర్లాగా మనం బిర్యానీ రైస్ ఎలా వండుతామో అలా వాటర్ మరిగించుకోవాలి.
రైస్ మరిగే వరకు మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకొని ఉండలు లేకుండా చేత్తో కలుపుతూ ఇలా పిండిని కరిగించుకోవాలి. ఎందుకంటే పిండి అనేది ఇలాగే పోస్తే కడాయిలో పోసినప్పుడు ఉండలు కడుతుంది కాబట్టి ఒక గిన్నెలో వాటర్ పోసి ఇలా చేత్తో పూర్తిగా ఉండలు లేకుండా కలుపుకొని ఎసరు ఇలా మసిలినప్పుడు అంటే తెరల కాగినప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వేస్తూ వెంబడే గరిటెతో ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కడుతూ ఉంటుంది. ఇలా మొత్తం వేసాక ఒకసారి పిండి మొత్తాన్ని అడుగు తేలే వరకు ఇలా గరిటెతో కలుపుకున్నాక, ఎందుకంటే పిండి వేడయ్యే వరకు కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. పూర్తిగా పిండి అనేది వేడెక్కిన తర్వాత బబుల్స్ వచ్చాక ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పిండి మొత్తం ఉడికే వరకు ఇలా ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మనకు పిండి క్వాంటిటీ కొంచెం తగ్గుతుంది కాబట్టి ఇందులోకి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మరొక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి పది నుంచి పదిహేను నిమిషాల తర్వాత పిండి ఉడికిందా లేదా ఒకసారి ఇలా చేతి వేళ్ళతో చెక్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే పిండి ఉడికినప్పుడు కూడా మంచి స్మెల్ కూడా మనకు వస్తుంది కాబట్టి ఇప్పుడు పిండి పూర్తిగా ఉడికాక మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ గంజి అనేది చేసుకోవడం చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని పూర్తిగా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారాక ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. ఈ గంజిని వేడిగా ఉన్నప్పుడే తింటే చాలా టేస్ట్గా ఉంటుంది, అస్సలు చల్లారబెట్టకూడదు. పైన ముందుగా మనం ఫ్రై చేసుకున్నటువంటి బ్రౌన్ ఆనియన్స్ ఇలా స్ప్రింకిల్ చేసుకొని దానిపైన కొంచెం బూందీని కానీ సన్నకారను కానీ వేసుకొని తింటే చాలా టేస్టీగా అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది గంజి. దీన్ని ముస్లిమ్స్ ఎక్కువగా రంజాన్ టైంలో చేస్తూ ఉంటారు. మనకి గంజి అనేది ఎక్కువ తెలియదు కాబట్టి అలాగే ఇంట్లో ఉన్నటువంటి తక్కువ ఇంగ్రీడియంట్స్ మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓన్లీ బియ్యము పప్పులతో చేసుకుంటే ఆరోగ్యానికి హెల్తీగా హైజీనిక్గా ఉంటుంది. ఈ కొలతలతో మీరు ట్రై చేయండి, ఎలా ఉందో చిన్న కమెంట్ కూడా పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం Rishi Teja ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.